Hi friends, welcome to my channel. భూమి ఆఫీస్కి వెళ్ళి చైర్లో కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేయడం చాతకాక అటు ఇటు తిప్పుతూ అక్కడి నుండి వెళ్తున్న ఆదిని పిలిచి ఆది అంటూ ఏదైనా స్క్రూ డ్రైవర్ దొరుకుతుందా అని అంటూ ల్యాప్టాప్ని ఓపెన్ చేయడానికి తంటాలు పడుతూ ఉంటుంది భూమి. ఎందుకు అని ఆది అడగగానే ఇది ఎలా ఓపెన్ చేయాలో అర్థం కావట్లేదు అందుకే అనగానే ఆది బిక్కముఖం వేస్తాడు. ఇక ఆది హెల్ప్తో ల్యాప్టాప్ని ఓపెన్ చేస్తుంది భూమి. అప్పుడే గగన్ ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉండగా స్టాఫ్ మొత్తం గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేస్తూ ఉంటారు. భూమి కూడా గగన్ని చూసి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది. గగన్ క్యాబిన్లోకి వెళ్ళగానే ఆ భూమి ఈ క్యాబిన్లోకి వెళ్తుంది. మళ్ళీ ఒకసారి గుడ్ మార్నింగ్ సార్ అని అంటూ ఉండగా గగన్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. ఏంటి సార్ మీకోసం దత్తత కూడా ఆపుకొని వచ్చాను అనగానే అపురూపంగా ప్రేమగా చూస్తాడు గగన్. ఆ భూమి గగన్ రెస్పాన్స్ అవ్వకపోవడంతో మూతి తిప్పుకుంటుంది. ఇక గగన్ మాట మార్చి ఇలా అంటూ ఉంటాడు, పియ్యేలాగా ఫార్మల్గా డ్రెస్అప్ అవ్వమని నీ ఫ్రెండ్కి చెప్పాను, నీకు చెప్పమని చెప్పలేదా అని గగన్ తిడుతూ ఉండగా చెప్పింది సార్, కానీ నా దగ్గర అటువంటి డ్రెస్లు ఏవి లేవు అని అనేస్తుంది భూమి. నాకు తెలుసు నీ దగ్గర ఉండవని, అందుకే నీకోసం నేను ఒక డ్రెస్ తీసుకొని వచ్చాను చూడు అంటూ అటువైపుగా చూపిస్తాడు గగన్. ఇక సంతోషంగా గెంతులేస్తూ ఏంటి సార్ నా కోసం మీరు షాపింగ్ చేశారా అని అరుస్తూ అటువైపు చూస్తుంది భూమి. భూమి గగన్ల ప్రేమ చిగురించనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.